Mahabubabad జిల్లా నరసింహులపేట మండలం పెదనాగారం సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి జిల్లా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కూలీలను మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు పరామర్శించి ఆర్థికంగా చేయూతనందించి ధైర్యం కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలకు పది లక్షల రూపాయలు, ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన బాధితులకు ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. దినసరి వ్యవసాయ కూలీ పనులు చేసుకుని కుటుంబాలను పోషించుకునే బాధిత కుటుంబాలను అన్ని విధాలుగా ప్రభుత్వం ఆదుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మాజీ మంత్రి వెంట మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్, మున్సిపల్ మాజీ చైర్మన్ రామ్మోహన్ రెడ్డి, బీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు.
నా సైడ్కి నడవరాదండి అన్న.
రంజితానా
వీళ్ళ పిల్లలే
రంజితానా
ఏం కాదురా, రెండు మూడు రోజులలో కష్టం మంచిగా తగ్గినాయి నొప్పులు అయితే కొడుకులు లేరు. నెల రోజులు ఉంటుంది. ఏం కాదురా, నొప్పి ఉంటుంది, క్యూర్ అవుతుంది. సాఫ్ట్ టిష్యూ ఇంజరీస్ ఫేస్ కాబట్టి
దెబ్బ తాకింది, కన్నుకేం కాలేదు. కాకపోతే ఇక్కడ దెబ్బ తాకి వాపు వచ్చింది.
ఏం కాదు నాన్న, ధైర్యం ఉంది.
అనంతరెడ్డి
పక్కన
ఫస్ట్ మిస్ అయ్యాడు సముద్రాలు.
మళ్ళీ సార్
ప్రమోద్
జరిగింది. ఇంకొకరు కూడా సీరియస్ ఉన్నారు. ప్రతిమ పన్నెండు మంది కూడా సరే నార్మల్గా ఉన్నారు. డాక్టర్స్ కూడా చాలా బాగానే ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇది ఘోరమైన యాక్సిడెంట్. ఎవరు కొట్టిందనేది కూడా ఇంతవరకు నిర్ధారించలే. ఆ లారీని దొరకబట్టుకోవాలి. నేను ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మనిషి ఒక పది లక్షల రూపాయలన్నా యాక్సిడెంట్ అయిన వాళ్ళకి వాళ్ళకి సాయం చేయాలి. ట్రీట్మెంట్ అయితే పర్వాలేదు, డాక్టర్స్ బాగానే చూస్తున్నారు. కానీ చనిపోయిన కుటుంబానికి పది లక్షలు ఇవ్వాలి. యాక్సిడెంట్ అయ్యి ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడా ఐదు లక్షలు ఇవ్వాలనేది ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇది నిజంగా కూలిపోయేవాళ్ళు, పేద కుటుంబం, ఎస్సీ కుటుంబంలోనూ అన్ని తీర్లు ఆదుకోవాలనేది ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. ఆ లారీ వాళ్ళని కూడా పోలీసు వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఇమ్మీడియట్లీ దొరకబట్టి వాళ్ళకి ఏమన్నా లారీ ద్వారా సాయం చేసేటట్టు కూడా చేయాలనేది ఈ ప్రభుత్వానికి పోలీసు వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా. అందరికి కూడా నేను డాక్టర్స్ కూడా అభినందిస్తున్నా, చాలా బాగా ట్రీట్మెంట్ చేస్తున్నారు. నేను ఎందుకు గర్వకారణం అంటే ఈ హాస్పిటల్ మేము కట్టింది, మా మా దాంట్లో ట్రీట్మెంట్ జరుగుతుందంటే నేను చాలా సంతోషపడుతున్నాను. డాక్టర్స్ కూడా బాగా చూస్తున్నారు, హాస్పిటల్ కూడా చాలా బాగున్నది. అది కేసీఆర్ గారికి నేను ప్రత్యేకంగా ఈ హాస్పిటల్కి నిధులు మంజూరు చేసి ఈడ మెడికల్ కాలేజ్ ఇచ్చినందుకు కేసీఆర్ గారు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.